నమస్తే అండి, నా పేరు మాధవీలత, హైదరాబాద్ నుంచి వచ్చానండి. యాక్చువల్గా నేను ఈ కాత్యాయని వ్రతంది ఫేస్బుక్లో చూసి ధర్మవర్ధని ట్రస్ట్ ద్వారా తర్వాత చరణ్ గారితో మాట్లాడి పాప కోసం రిజిస్ట్రేషన్ చేశాను. ఇది మహాద్భుతమైన కార్యక్రమం అండి. ఇంతటి బృహత్ కార్యాన్ని గురువుగారు ఎంతో పిల్లలందరినీ చాలా పద్ధతిగా ఈ కాత్యాయని వ్రతాన్ని చేయించారు. ఎప్పుడో సీత అమ్మవారు రుక్మిణీదేవి చేసిందని పురాణాలలో వినటము ఇప్పుడు చూస్తూ ఉంటే కన్నులకు ఎంతో ఆనందంగా ఉంది. ఆల్మోస్ట్ 600 మెంబర్స్ దాకా పిల్లలందరూ ఎంతో సాంప్రదాయ రీతిలో గురువుగారి సమక్షంలో వాళ్ళ అందరూ ఈ కాత్యాయని వ్రతం చేసుకోవటం అనేది వాళ్ళ పూర్వజన్మ సుకృతం అండి. గురువుగారి ఆశీస్సులతో ఈ చిన్నారులందరికీ మంచి వరుడు దొరికి పిల్లలందరూ వాళ్ళ వాళ్ళ జీవితాలలో సెటిల్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. గురువుగారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెలవు.